ACI న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు జిల్లా ఏపీ NGO అసోసియేషన్ ఎన్నికలు సోమవారం నెల్లూరులోని NGO హోంలో జరిగాయి. నెల్లూరు జిల్లాలో 17 పదవులకు గాను 17 నామినేషన్లు రాగా ఏకగ్రీవంగా జిల్లా NGO అసోసియేషన్ ఎన్నిక జరిగింది. అసోసియేషన్ ఎన్నిక సందర్భంగా ఏపీ NGO అసోసియేషన్ చిత్తూరు జిల్లా అధ్యక్షులు శ్రీ సిహెచ్ రాఘవులు ఎన్నికల అధికారికంగా వ్యవహరించారు. జిల్లా అధ్యక్షుడిగా బండారపల్లి వెంకటేశ్వర్లు, సహాయ అధ్యక్షులుగా ఎన్ ఆంజనేయ వర్మ, జిల్లా కార్యదర్శిగా గాదిరాజు రామకృష్ణ, కార్యనిర్వాహక కార్యదర్శులుగా లక్కాకుల పెంచలయ్య, సహా అధ్యక్షులుగా ఎన్ ఆంజనేయ వర్మ, ఉపాధ్యక్షులుగా Rajendra Prasad, P Kiran Kumar, P Satish Babu, P Janardhan Rao, T Mallikarjunarao, మహిళా ఉపాధ్యక్షులుగా శ్రీమతి కరుణమ్మ, సంయుక్త కార్యదర్శిగా P Ravikumar, N Giridhar, CH Veerabrahmeswararao, K Suresh, N Rajendra, మహిళా సంయుక్త కార్యదర్శిగా పి రమ్య, కోశాధికారిగా విఎంవి ప్రసాద్ రెడ్లు ఎన్నికయ్యారు. వీరి చేత ఎన్నికల అధికారం ప్రమాణం చేయించారు. ఏకగ్రీవంగా ఎన్నికైన జిల్లా కమిటీని శాలువా పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సహాయ ఎన్నికల అధికారి చిత్తూరు జిల్లా కార్యదర్శి శ్రీ కె రమేష్, ఎన్నికల ప్రక్రియ పర్యవేక్షకులుగా ఏపీ NGOs అసోసియేషన్ కార్యనిర్వహణ కార్యదర్శి శ్రీ కె జగదీష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని ఉద్యోగులు పాల్గొన్నారు.
నమస్కారం. నెల్లూరు జిల్లాలో ఉన్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్లందరికీ కూడా ఏపీ NGO అసోసియేషన్ నెల్లూరు జిల్లా శాఖ పక్షాన నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈరోజు ఏపీ NGO సంఘం జిల్లా ఎన్నికల ప్రక్రియ పూర్తయి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నా పేరు బండారుపల్లి వెంకటేశ్వరరావు. నేను జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను. నెల్లూరు జిల్లా ఉద్యోగస్తులందరికీ మా రాష్ట్ర సంఘం అధ్యక్షుడు కామ్రేడ్ అలపర్తి విద్యాసాగర్ గారు, డివి రమణ గారి నాయకత్వంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్ సమస్యల పట్ల చిత్తశుద్ధితో వ్యవహరించి ఆ సమస్యలు పరిష్కరించడంలో రాష్ట్రంలోనే నెల్లూరు జిల్లాని ముందంజలో నిలుపుతానని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి రాయితీలు కానివ్వండి, బెనిఫిట్స్ కానివ్వండి, ఏవైనా సరే మన రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ విద్యాసాగర్ గారి వల్ల మాత్రమే ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులకు మేలు జరుగుతుందన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి నెల్లూరు జిల్లా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్లందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
రామకృష్ణ, నెల్లూరు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నూతనంగా జరిగిన ఎన్నికలలో, ఏపీఎన్జీఓస్ ఎన్నికలలో కార్యదర్శిగా నన్ను అన్ని తాలూకాలు అధ్యక్ష కార్యదర్శులు మరియు వారి కార్యవర్గ సభ్యులు ఎన్నుకున్నారు. మరి ఇంతటి బృహత్కరమైన NGO అసోసియేషన్లో నన్ను కార్యదర్శిగా నా మీద భరోసా ఉంచి నన్ను నిలబెట్టినటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ అలపర్తి విద్యాసాగర్ గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి అయినటువంటి డివి రమణ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నెల్లూరు జిల్లాలో ఎటువంటి ఉద్యోగులు ఎటువంటి సమస్యలైనా కూడా ఎప్పుడు కూడా ఏపీ NGO అసోసియేషన్ డోర్లు తెరిచే ఉంటాయి 24x7. ఆ సమస్యల మీద పోరాడతామని, ఆ సమస్యలు తీరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.